Okay,
రెండింటి ఆన్సర్ చెప్పా.
No, rule is rule, rule for all.
వస్తున్నాడు అబ్బాయి, వస్తున్నాడు.
మళ్ళీ మనం మీలో ఎవరు బిచ్చగాడు ప్రోగ్రామ్ కి మళ్ళీ ఇంకొక కంటెస్టెంట్ వచ్చేసారనమాట.
అవునా, నిజమా?
హాయ్ అండి.
హాయ్.
ఓకే, తొందరగా ముసలితనం రాకూడదంటే ఏం తినాలి?
తొందరగా ముసలితనం రాకూడదంటే ఏం తినాలి?
ఏం తినాలి?
మునక్కాయ.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
కాదు, ఇంకొకటి.
ఉప్పెన సినిమా హీరోయిన్ చూడాలి. ఉప్పెన సినిమా హీరోయిన్ చూడాలి. ఉప్పెన సినిమా హీరోయిన్ చూడాలి.
ఏం మాట్లాడుతున్నావురా?
ఆ సినిమా హీరోయిన్ చూస్తే ఏమైంది?
అదంతది వీడు ముసలివాడు కాకూడదే అని.
ఆ మంట అయిపోద్దా?
ఏం అవుతుందేమో.
మీ పేరేంటి?
అర్జున్.
అర్జున్, వీడు ముసలోడు అవ్వకూడదు అంటే ముసలోడు అవ్వకుండా ఉంటాడా?
ఏమో, అవ్వకుండా ఉంటామేమో.
ఛీ, అంత డర్టీ ఆన్సర్ ఇవ్వడానికి don't you feel shame?
Ray అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట?
అది కాదు, ఏం తింటే అన్న మీరేమో హీరోయిన్ వచ్చి చెప్తే అంటున్నారు.
ఏం తింటే అన్నా తన మాటలు కూడా మాకు బోన్లే తిన్నట్టే ఉంటది కదా, అందుకని.
తిన్నట్టే ఉంటాయా? ఓకే, ఆన్సర్ తెలియదు అని చెప్పొచ్చు కదా.
మరి డైరెక్ట్ గా వెళ్తే బాగుండదు కదా, మరి డైరెక్ట్ గా వెళ్తే బాగుండదు కదా.
గట్టిగా నాకేం రాదని చెప్పుకున్నారా? సరే చెప్పండి, ఏం తింటే ముసలి వాళ్ళం వాము?
చెప్పను బ్రదర్.
ఎక్కువ కాలం యంగ్ గా ఉంటాం. యంగ్.
ఏం తింటానా అంటే ఫన్నీగానా లేకపోతే నిజంగానా?
ఇది ఫన్నీ డబుల్ మీనింగ్ కాదు, జీకే కాదు, జనరల్ నాలెడ్జ్ కాదు, ఫన్నీ ఫన్నీ కూడా కాదు, జీకే జీకే.
Okay okay okay.
ఎందుకంటే మీలో ఎవరో బిచ్చగాళ్ళు ఆ రైట్ ఆన్సర్ చెప్తే మీ డబ్బులు కట్ అయిపోతాయి, రాంగ్ ఆన్సర్ చెప్తే మీకే డబ్బులు పడతాయి.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ముసలితనం కాకూడదు అంటే ఏమో బా క్విట్.
క్విట్టా? మీరు టాస్క్ చేయాలి. ఏం టాస్క్ ఇద్దాం? ఆ పుషప్స్ చేయండి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
పుషప్సా? ఎన్ని?
మరి ఫైవ్.
ఇప్పుడే వాడతా ఫైవ్.
కక్కగండి ఇక్కడ.
ఇప్పుడే వాటర్ తాగొచ్చా?
పర్లా, తన ప్రాణాలకు సైతం తెగిచ్చి దాని మీద బ్యాగ్ బరువు పెడదాం. ఎంతటి బరువు మోయగలడు? One minute. This is ఇప్పుడు వన్ టూ
బ్యాగ్ పడుతుంది చూడు. ఇగో బ్యాగ్ ఇక్కడ.
అయిందా? బాగైందా?
ఉండండి. ఓకే, పర్లా, ఇప్పుడు స్టార్ట్, ఇప్పుడు స్టార్ట్ ఇప్పుడు స్టార్ట్.
ఇప్పుడే తినొచ్చిన సార్. చేసినా కదా,
బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
One two one two.
పోయింది.
చెప్పాగా వాటర్ తాగినప్పుడు చేయొద్దు, ఏదో టాస్క్ అన్నారు కాబట్టి చేస్తా.
ఏంటి ఐదు పుషప్స్ కే?
ఐదు కాదు ఎన్నో చేసినా కదట, పదిహేను.
అవునా? సరే, రైట్ ఆన్సర్ వచ్చేసి ఉసిరికాయ.
ఓహో,
ఉసిరిగా తింటే ముసలోళ్ళు కదా.
అవును, అలానే ఇప్పుడు డజన్ కొనుక్కొని వెళ్ళొద్దు, రోజుకు ఒకటి తినాలి.
ఏ ఉసిరిగా తింటే ముసలోళ్ళు అవుతారబ్బా.
నాకు తెలియదు, ఇప్పుడు ఆయన ఆయన చూస్తే మీకు ఏమనిపిస్తుంది
మంచి యవ్వనంలో ఉన్నాడు అనిపిస్తుంది.
కదా? ఇంకా ఆయనకి పెళ్ళి అవ్వాలా, ఎందుకో తెలుసా? రోజు ఉసిరికాయ తింటాడు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అయ్యా రోజు ఉసిరికాయ ఖాతా
తెలుగులో మాట్లాడు.
ఆ చూసారా ఖాతా
ముసలి ఉసిరిగా తింటే ముసలోళ్ళు అవుతారా అని చెప్పు. ఆయన చూడు కెమెరా
కాదు, ఆయనకు తెలుగు రాదు, అందుకే అడిగా.
ఆయన నీకు ఎంగు ఎంగు ఎలా కనిపిస్తున్నాడు చెప్పు.
నా కళ్ళతో కనిపిస్తున్నాడు నాకు. సరే, ఇంకో క్వశ్చన్. నా బాయ్ ఫ్రెండ్, మనకు ఎయిటీ పర్సెంట్ రోగాలు దేని వల్ల వస్తాయి? ఆప్షన్స్ కూడా చెప్పాలనుకుంటున్నాను. ఆప్షన్ ఏ ధూమపానం, ఆప్షన్ బి ఆహార లోపం, ఆప్షన్ సి ఆలోచించడం వల్ల, ఆప్షన్ డి నైట్ లోపం. చి నైట్ లోపం కాదు, నీట్ నీట్ లోపం,
నీటి లోపము.
నాకు తెలీదమ్మా.
నీటి లోపం.
అన్ని కలిపి చేస్తే తొందరగా షెడ్కి వెళ్తుంది బాడీ.
అన్ని కలుపు కాదు, అన్నిట్లో ఒకటే చెప్పాలి ప్లీజ్. ఆల్ the above కాదు, వన్ ఆఫ్ the above.
ధూమపానం ధూమపానం ఆహారం అన్ని కలిపి.
ధూమపానం అసలు ఇందులో లేదు.
Wrong answer.
నువ్వు అన్నావు కదా ధూమపానం అని,
ఉందా? ఓకే, పానం, ధూమపానం.
దానివల్లనే
దానివల్లనే
ఆరోగ్య షెడ్కి వెళ్తుంది.
షెడ్ షెడ్కి వెళ్తుంది. ఇంకా మీరు ధూమపానం చేస్తారా? ఎప్పుడైనా చేశారా? అంటే ఎందుకు మీకు ఇష్టం లేదా?
What is this?
మా గర్ల్ ఫ్రెండ్కి ఇష్టం లేదు.
సరే, వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, మీరు మీ గర్ల్ ఫ్రెండ్ ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు?
తను ఎక్కడో ఉంది, నేను ఎక్కడ ఉన్నా, ఎలా చేస్తావు?
ఓకే.
నువ్వక్కడ నేను ఇక్కడ.
మనసక్కడ మాట ఇక్కడ.
ఫైనల్ గా మీరు మీరు
సరే, మీ గర్ల్ ఫ్రెండ్ కోసం పాట పాడండి. అది కూడా నువ్వక్కడ నేను ఇక్కడ పాట నేను తెలుగులో పాడితే మీరు అది ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయాలి.
ఇంగ్లీష్ ఇంగ్లీషులో ఎలా వాడతావండి?
ఓకే, అదే ఇప్పుడు నేను పాడతాను, నువ్వక్కడ నేను ఇక్కడ ఇంగ్లీష్లో
You there I'm here.
పాటలో పాడాలి. You there I'm there, ఈ tiffin morning lunch breakfast కాదు, నువ్వక్కడ నేను అక్కడ.
Okay. You are there I'm here. You are there I'm here.
మా నాకు పాట వస్తుంది. ఆ పాట మాట ఇక్కడ మనసు అక్కడ.
పాటిక్కడ పలుకక్కడ.
ఏదైనా లవ్ సాంగ్ పాడండి ఆమె కోసం.
తన కోసమా?
ఇప్పుడు ఇంగ్లీష్ లో పాడతా.
ఏ ఇంగ్లీష్ లో ఏ నాకు లేస్ ఇంగ్లీష్ అనగబ్బా.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
తెలుగు హిందీ పాటనా?
సరే హిందీలో పాడండి. హిందీ హిందీ పాట.
ఓకే.
హిందీ హిందీ.
ప్యార్ తూనే క్యా కియా జన్ మేరా లియా ఏ పరా జన్మ.
జనం జనం అంటే జన్మ జనం అనుకున్నా.
ఆ అలా కనిపించే మధ్యలో నాకు వచ్చేదే కొంచెం అంతంత మాత్రాన.
Okay start sir.
హమ్ తో చుప్కే తుమ్కో देखा करते बातें तेरी बस हो जा करती है दिल कहता है सुन जा तू हल्लबा दिल के आंगन में आ जा तू एक दफा.
అమ్ముతో ఏ ఏ మీ గర్ల్ ఫ్రెండ్ ఇప్పుడు ఇంగ్లీష్ లో చెప్పండి మీనింగ్.
అంటే దీనికి మీనింగ్ నేను దాంకో నేను
నాకు ఇంగ్లీష్ తప్ప ఏం రాదు ప్లీజ్.
దీనికి ఇంగ్లీష్ అంటే కష్టం, తెలుగులోనే చెప్తా.
చెప్పండి చెప్పండి.
హమ్ముతో చుప్కే తుమ్కు దేకం కర్తే అంటే నేను దాంకో నేను చూ చూస్తా, దొంగ కాదండి ఆ పాటల మీనింగ్.
ఏ దొంగవా నువ్వు అంటే? ఓకే
నీ మాటలే నాకు చాలు, నేను దాంకో నేను చూస్తాను
ఇంకా
అంతే.
అంతే. దానికొని చూస్తా అనడానికి ఎంత పాడాలా హిందీలో? హిందీలో ఎందుకు ఇంత లాగ్ ఉంది?
ఇందులో ఇంకా అర్థం చేసుకుంటే నీకే మంచిగా అనిపిస్తుంది.
సరే మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నా ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఏదైనా చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారి డైలాగా?
ఆ గడ్డం గీసుకోదు గీసుకునేది, జుట్టు గోక్కునేది అయి కాకుండా వేరే చెప్పండి ప్లీజ్.
ఓకే,
యా యా దగ్గరికి వచ్చింది చెప్పండి.
ఆలోచించుకోండి. పవర్ స్టార్ ఆయన డైలాగులు మనం చెప్పేంతటం కానీ,
అంత టైం లేదు మాకు. మీలో ఎవరు ముష్టిగాడిలో అయిపోద్ది టైం. మీలో ఎవరు ముష్టిగాడికి టైం ఎక్కువ లేదు.
ఆయన డైలాగులు మనం చెప్పేటంతటం కాదు, కానీ మంచిగా చెప్తారు.
మీరు జింబాడియా?
లేదు
ఆహా, జింబాడి అంటే ఊరు పేరే జింబాడి, అక్కడ ఉంటారా అని.
అబ్బో.
వస్తుంది.
ఆ ఇప్పుడు తర్వాత చిన్న నిపుణులు నిపుణులు పర్యవేక్షణ జరుగుతుంది. చిన్నపిల్లలు చూసి దయచేసి ఇంట్లో ఇలాంటివి చేయొద్దు. కండలు, మీ కండలు ఒకసారి చూపించండి.
కండలు ఏమున్నాయండి, ఏం లేవు.
చెప్పండి.
ఇంకా అదొకటే ప్రజెంట్ అయితే.
సరే ఆన్సర్ వచ్చేసి ఆలోచించడం వల్ల చాలా మందికి అనారోగ్యాలు పాల్పడుతున్నారు. అది మన సర్వేలో తెలిసిన మాట.
Okay,
Thank you, thank you so much.
First దానికి ఆన్సర్
ఏంటి ఉసిరికాయ చెప్పాగా?
నిజంగా ఉసిరికాయనా?
నిజంగా ఉసిరికాయ, అబద్ధం ఉసిరికాయ ఉండదా? ఉండిద్దంటే ఎక్కడన్నా?
ఇప్పుడు నుంచి కరెక్ట్ వచ్చే ఇయర్ వరకు ఉసిరికాయలు తింటా నేను, కానీ ముసలి అయింది అనుకో చెప్తున్నా చూడు, నీ నెంబర్ నీ ఇన్స్టాగ్రామ్ తీసుకుంటా.
నిజం అయితే నీకే మంచిది, పింఛన్ వస్తుంది.